Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లోని డిఎస్సి అభ్యర్థులందరికీ కూడా చాలా మంచి వార్త అనేది రావడం జరిగింది. తాజాగా మనకు Tribal Welfare Residential Education Institution Society నుంచి 1100 పోస్టుల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. వీటిలో మనకు జూనియర్ లెక్చరర్లు, post graduation teachers, trained graduation teachers, PET ఉద్యోగాలకు సంబంధించి ఈ యొక్క నియామకాలకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారన్నమాట. ఈ యొక్క జాబ్స్కి అప్లై చేసుకోవడానికి ప్రతి అభ్యర్థి కూడా 500 రూపీస్ అనేది చెల్లించాల్సిన అవసరం అయితే ఆన్లైన్ ద్వారా ఉంటుందన్నమాట. ఓకే, మీరు 4 జాబ్స్కి కూడా అప్లై చేసుకుంటే ఒకవేళ మీకు అర్హత కనుక ఉంటే మీకు 2000 రూపీస్ అనేది అవుతుంది. వీటికి ఎగ్జామ్ ద్వారా కండక్ట్ చేస్తారా అనేది మనకు తెలియదు. సో వీరు డైరెక్ట్ రిక్రూట్మెంట్ అని చెప్పి అన్నారు. బట్ ఎగ్జామ్ అనేది ఉంటుందా లేదనేది మనకు నోటిఫికేషన్ అనేది అఫీషియల్గా మనకు వెబ్సైట్లో లభిస్తుంది కదా, సో దాని ద్వారా తెలుస్తుంది. బట్ ముందుగా పత్రిక ప్రకటన అయితే వీరైతే ఇవ్వడం జరుగుతుంది. సో ఇంతకు ముందు మనం చూసినట్లయితే Social Welfare Residential Education Society వారు ఏవైతే మనకు 700 పైచీలకు పోస్టులు అయితే మనకు 2 డేస్ బ్యాక్ రిలీజ్ చేశారో వాటికి కూడా ఒక పత్రికా ప్రకటన అయితే ఇచ్చారు తప్ప అఫీషియల్ వెబ్సైట్లో నోటిఫికేషన్ అయితే ఇంకా మెన్షన్ చేయలేదు. అది మనకు ఈ నెల 14వ తారీఖున ఆ యొక్క వేకెన్సీ సంబంధించి దరఖాస్తు అనేది స్వీకరిస్తామని చెప్పి వారు అఫీషియల్ వెబ్సైట్లో అప్డేట్ అయితే ఇచ్చారు. ఇప్పుడు తాజాగా మనకు ట్రైబల్ వెల్ఫేర్ సంబంధించి 1100 పోస్టుల భర్తీకి సంబంధించి ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. అభ్యర్థులకి చాలా మంచి అవకాశం అనేది అని నాకైతే అనిపిస్తుంది అనమాట. ఈ యొక్క వేకెన్సీస్ అనేవి జోన్స్ వారీగా అయితే ఉన్నాయి, జిల్లాల వారీగా మనకి ఇవ్వలేదన్నమాట. జోన్స్ వారీగా మనకు జోన్స్ చూసినట్లయితే జోన్ 1, జోన్ 2, జోన్ 3, జోన్ 4 అనేవి ఉండడం జరిగింది. వీటిలో మనకు జూనియర్ లెక్చరర్ సంబంధించి 44 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఈ యొక్క 44ని ఈ 4 జోన్లు కూడా ఇవ్వడం అయితే జరిగింది. తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ టీచర్ సంబంధించి schedule area, non schedule area అయితే ఉంది. షెడ్యూల్ ఏరియా ఎస్టీ అభ్యర్థికి సంబంధించింది. నాన్ షెడ్యూల్ ఏరియాలో మనం చూసినట్లయితే ఎస్టీ వారు, ఎస్సీ వారు, బీసీ వారు, ఓసీ వారు కూడా ఉండడం అయితే జరుగుతుంది అనమాట. ఓకేనా? సో ఇప్పుడు మనం పూర్తి ఇన్ఫర్మేషన్ చూద్దాం. పోస్ట్ గ్రాడ్యుయేషన్ టీచర్ సంబంధించి షెడ్యూల్ ఏరియాలో జోన్ 1కి 20 ఉన్నాయి, నాన్ షెడ్యూల్ ఏరియాలో 6 అయితే ఉన్నాయి. తర్వాత జోన్ 2లో షెడ్యూల్ ఏరియా 12, నాన్ షెడ్యూల్ ఏరియా 4, జోన్ 3లో 0, జోన్ 4లో కూడా షెడ్యూల్ ఏరియా 0 అయితే ఉన్నాయి. బట్ నాన్ షెడ్యూల్ ఏరియాలో 4, 10 పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఈ విధంగా మనకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ టీచర్ సంబంధించి షెడ్యూల్ ఏరియాలో 32, నాన్ షెడ్యూల్ ఏరియాలో 24 పోస్టులు అయితే ఉన్నాయి. తర్వాత ట్రైన్డ్ గ్రాడ్యుయేషన్ టీచర్ సంబంధించి షెడ్యూల్ ఏరియా, నాన్ షెడ్యూల్ ఏరియాలో కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. జోన్ 1 షెడ్యూల్ ఏరియా 136, తర్వాత మనకు నాన్ షెడ్యూల్ ఏరియాలో 37, జోన్ 2కి సంబంధించి షెడ్యూల్ ఏరియా 96, నాన్ షెడ్యూల్ ఏరియా 45, జోన్ 3కి సంబంధించి జోన్ 4లో కూడా షెడ్యూల్ ఏరియా ఖాళీ అయితే లేవు. బట్ జోన్ 3కి సంబంధించి నాన్ షెడ్యూల్ ఏరియాలో 313, జోన్ 4కి సంబంధించి నాన్ షెడ్యూల్ ఏరియాలో 247 పోస్టులు అయితే ఉన్నాయి. ఈ విధంగా ట్రైన్డ్ అంటే TGT టీచర్ సంబంధించి మనకు వేకెన్సీస్ అనేవి షెడ్యూల్ ఏరియాలో 234 ఉంటే నాన్ షెడ్యూల్ ఏరియాలో 642 పోస్టులు అయితే ఉండడం జరిగింది. తర్వాత PET పోస్టులకు సంబంధించి షెడ్యూల్ ఏరియాలో జోన్ 1కి 14, జోన్ 2లో 11, జోన్ 3లో 0, జోన్ 4లో 0 అయితే ఉన్నాయి. నాన్ షెడ్యూల్ ఏరియా చూసినట్లయితే జోన్ 1కి 5, జోన్ 2కి 7, జోన్ 3కి 49, జోన్ 4కి 38 ఖాళీలు అయితే ఉండడం జరిగింది. PET మొత్తం చూసినట్లయితే షెడ్యూల్ ఏరియాలో 25, నాన్ షెడ్యూల్ ఏరియాలో 99 ఖాళీలు అయితే ఉండడం జరిగింది. ఈ ఖాళీల భర్తీకి సంబంధించి పూర్తి సమాచారం అనేది aptwgurukulam.ap.gov.in వెబ్సైట్లో అయితే లభిస్తుందని చెప్పి వీరైతే ఇవ్వడం జరిగింది. ఓకేనా? 500 రూపీస్ అనేది అప్లికేషన్ ఫీజుగా వీరైతే చెప్పడం జరుగుతుంది. సో ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారా లేదంటే మనకు ఏ విధంగా భర్తీ చేస్తారనే ఇన్ఫర్మేషన్ అనేది ఇంకా మనకు తెలియలేదు. అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అఫీషియల్ వెబ్సైట్ తాలూకు లింక్ అనేది మీకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఓకే, ఆ యొక్క లింక్ని క్లిక్ చేయండి. So thank you, thanks for watching this video. తప్పకుండా ఏ అప్డేట్ అయినా ఈ యొక్క జాబ్ సంబంధించి వచ్చినా సరే మీకు అందించడం అయితే జరుగుతుంది. సో చాలా వేకెన్సీస్ సంబంధించి మనకు వీళ్ళు క్లియరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఈ పోస్టుల భర్తీకి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా సరే మీకు అందిస్తూ ఉంటాను. ప్లీజ్ కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, 10 మందికి కూడా తెలియజేసే ప్రయత్నంలో మీరు ఫేస్బుక్, వాట్సాప్లో కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయం కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.